Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి తెస్సలోనికి రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుదాం. సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసు క్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక. చదవబడిన లేఖన భాగాన్ని మనము ధ్యానించినట్లయితే, ఎవరైతే ప్రభుని ఎరిగి ప్రభు యందు విశ్వాసముంచి జీవిస్తారో దేవుడు వారందరినీ కూడా నిందారహితులుగాను సంపూర్ణులుగా చేసి మన ప్రాణ ఆత్మ దేహములను ఆయన రెండవ రాకడలో ప్రభువుని ఎదుర్కోవడానికి ప్రభువును కలుసుకోగలిగినట్లుగా ఆయనే మనల్ని కాపాడే దేవుడు. శ్రమల్లో ఉన్నా, కష్టాలలో ఉన్నా, బాధలలో ఉన్నా, ఇబ్బందులలో ఉన్నా, ఒకవేళ ఎలాంటి పరిస్థితులను మీరు అనుభవిస్తున్నా, మనము ఆరాధిస్తున్న దేవుడు ఇశ్రాయేలులను కాపాడువాడు, కునుకడు నిద్రపోడు అని వాగ్దానము చేస్తున్న దేవుడు ఆయనే మనలందరినీ కాపాడే దేవుడు. ఒకవేళ ఆయన మనల్ని కాపాడకపోతే మనం ఎప్పుడూ మన్నుకు మన్నైపోయేవారు. ఈ దినాన్న ఇంకా మనం సజీవులుగా ఉన్నాము అని అంటే, ఇంకా మనందరము జీవిస్తున్నామంటే దేవుడే మనల్ని ఈ ప్రతికూల పరిస్థితుల అన్నిటిలో నుండి ఆయనే కాపాడుతూ వచ్చాడు. ఆయనే మనల్ని సంరక్షించారు. మన దేవుడు ఎవరు అనగా ఆయన మనలను కాపాడగలిగినటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం. ఆయన ఎవరిని కాపాడుతాడు అని ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధ గ్రంథము ఈ రీతిగా తెలియచేస్తుంది. ముప్పై ఒకటవ సంకీర్తన ఇరవై మూడవ చరణాన్ని చదువుదాం. యెహోవా విశ్వాసులను కాపాడును. ఆయన ఎవరిని కాపాడుతాడు అని లేఖనాలు తెలియచేస్తున్నంటే ఎవరైతే దేవుని యందు విశ్వాసము నమ్మకము కలిగి జీవిస్తారో తన యందు విశ్వాసముంచిన వారిని ఆయనే కాపాడే దేవుడు. మరి దినాన్న విశ్వాసులమని చెప్పుకుంటున్న మన జీవితాలలో దేవుని యందు మనము నమ్మిక ఉంచగలుగుతున్నామా? దేవుని యందు విశ్వాసము కలిగి జీవిస్తున్నామా? ఈ దినాన ఎలాంటి పరిస్థితులు వచ్చినా మీ విశ్వాసాన్ని కోల్పోకున్నట్లు విశ్వాసము కలిగి మీరు ప్రార్థన చేస్తే, విశ్వాసము కలిగి మీరు దేవుని యందు నమ్మిక ఉంచితే దేవుడు ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆయన మనలను కాపాడగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. సహోదరి సహోదరుడా, మనము దేవుని యందు విశ్వాసముంచితే దేవుడే మనలను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడు రక్షిస్తాడు. సింహాల బోనైనా సరే, అది అగ్నిగుండమైనా సరే, ఒకవేళ ఎలాంటి శ్రమల్లో మీరున్నా దేవుడే మిమ్మలను ఆ పరిస్థితులన్నిటిలో నుండి దేవుడు కాపాడగలిగిన దేవుడు. సహోదరి సహోదరుడా, మరి నేడే దేవుని యందు విశ్వాసముంచండి. మీ జీవితాలలో ఆయన కాపుదలను మీరు చూడగలుగుతారు. పరిశుద్ధ గ్రంథములో నుండి నూట నలభై ఐదవ సంకీర్తన ఇరవయవ చరణాన్ని చదువుదాం. యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును. ఆయన యందు విశ్వాసముంచిన వారిని ఆయన కాపాడే దేవుడు. రెండవదిగా, ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో దేవునిని ప్రేమించు వారందరినీ కూడా ఆయన కాపాడే దేవుడు. దేవుణ్ణి ప్రేమించటం అనగా ఆయన ఆజ్ఞలను మనం అనుసరించి, ఆయన కట్టడలను మనం అనుసరించి మనము జీవించడము దేవునిని ప్రేమించటం. మరి ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, ఎవరైతే దేవుని వాక్యానుసారంగా ఆయన చిత్తానుసారంగా జీవిస్తారో వారిని దేవుడే కాపాడుతాడు. మరి ఈ దినాన్న మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నామా? దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడే మనల్ని అందరినీ కూడా ఆయన కాపాడే దేవుడు. దేవుణ్ణి ప్రేమించు వారికి ఒకవేళ కష్టాలే రానివ్వండి, ఇబ్బందులే కలిగినివ్వండి, ఎలాంటి పరిస్థితులు వచ్చినా తన్ను ప్రేమించిన వారిని ఆయన విడనాడే దేవుడు కాదు, ఆయన విడిచిపెట్టేవాడు కాదు. ఆయనే మనలను రక్షించగలిగినటువంటి గొప్ప రక్షకుడు. ఆయనే మనలను రక్షించి ప్రతి పరిస్థితిలో ఆయన మనలను కాపాడే దేవుడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి ఐదవ సంకీర్తన పదకొండవ చరణాన్ని చదువుదాం. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ఆయన విశ్వాసులను కాపాడే దేవుడు. ఆయన తన్ను ప్రేమించే వారిని కాపాడే దేవుడు. మూడవదిగా, ఎవరైతే తన్ను ఆశ్రయిస్తారో, వారిని ఆయనే కాపాడే దేవుడు. సహోదరి సహోదరుడా, దేవునిని ఆశ్రయించిన వారిని ఆయన కాపాడగలిగిన దేవుడు. ఈరోజు మీరు శ్రమలో అయినా, కష్టములో అయినా, బాధలో అయినా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయనను గనక మీరు ఆశ్రయించగలిగితే, ఆయన యొద్దకు మీరు రాగలిగితే, దేవునిని ఎవరైతే ఆశ్రయిస్తారో ఆశ్రయించిన వారందరినీ కూడా ఆయనే కాపాడే దేవుడు. ఈ దినాన్న శ్రమల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో, అనేకమైన ప్రతికూల పరిస్థితుల్లో మానవుడు వేటి వేటినో ఆశ్రయిస్తున్నాడు, ఎవరినెవరినో ఆశ్రయిస్తున్నాడు. ఈ దినము మనము ఆశ్రయించవలసింది దేవునిని. ఎవరైతే దేవునిని ఆశ్రయిస్తారో, ఎవరైతే ప్రభువుని ఆశ్రయిస్తారో, ఆ ఆశ్రయించిన వారికి ఆయన ఆశ్రయదుర్గముగా ఉండి ఆశ్రయించిన వారందరినీ కూడా ఆయన కాపాడే దేవుడు. మరి ఈ దినమందే మీరు ప్రభువుని ఆశ్రయించగలిగితే దేవుడే మీ పరిస్థితులన్నిటిలో నుండి ఆయన కాపాడి మనలను ఆయన రెండవ రాకడలో ఆయనను కలుసుకునే గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకి కలగచేస్తాడు. అటి ధన్యతను మనందరము పొందుకున్నట్లు ఈ దినమే దేవుని యందు విశ్వాసముంచుదాం, దేవుణ్ణి ప్రేమిందాం, దేవునిని ఆశ్రయిందాం, దైవ కృపను పొందుదాం. అట్టి కృప దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడు అయిన మా తండ్రి, మీ ఘనమైన నామము కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలం వరకు మమ్మల్ని అందరినీ మీరే కాపాడి సంరక్షించి మా ఎడల మీరు చేస్తున్న మహోపకారాలన్నిటిని బట్టి మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఇంకా ఎవరైతే మిమ్మల్ని విశ్వసించలేదు, ఇంకా ఎవరైతే మీ యందు విశ్వాసం లేకుండా జీవిస్తున్నారో వారందరినీ ఉదయకాలము మీరు దర్శించండి. విశ్వాసం గలవారుగా జీవించినట్లు మీరే సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను. నాయనా, మిమ్మల్ని ప్రేమించేవారుగా, మిమ్మల్ని ప్రేమించే వారికి అన్ని సమకూడు జరుగుతాయని, మిమ్మల్ని ప్రేమించే వారిని మీరే కాపాడుతానని వాగ్దానము చేస్తున్న విధముగా ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని ప్రేమించగలిగినట్లు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే మిమ్మల్ని ఆశ్రయిస్తున్నారో వారి కష్టాలలో, వారి శ్రమలలో, వారి బలహీనతలలో, వారి బాధలలో వారందరినీ మీరే సంరక్షించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాను. తన్ను ఆశ్రయించే వారందరినీ కాపాడుతానని మీరు వాగ్దానము చేస్తున్నందుకే వందనాలు. ఈ దినము ఎవరైతే మిమ్మల్ని ఆశ్రయిస్తున్నారో, ఎవరైతే మీ యందు విశ్వాసము కలిగి జీవిస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని ప్రేమిస్తున్నారో వారిని మీరే కాపాడి సంరక్షించి మీ రాకడలో నిందారహితులుగాను సంపూర్ణులుగాను చేసి మీ ఎదుట మేము నిలబడగలిగినటువంటి ఆ కృపను మాకు దయచేసి మీరే మమ్మల్ని అందరినీ బలపరిచి ఆ నిశ్చయత్వము చేరు వరకు మాకు తోడుగా ఉండి నడిపించమని, ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరినీ దీవించమని, ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న వారి జీవితాలను మీరే జ్ఞాపకము చేసుకుని వారి ఆత్మీయ జీవితానికి ప్రోత్సాహకరంగా మీరే వారిని దర్శించి బలపరిచి రక్షించి నాయన మీ రాకడలో మేము ఎత్తబడినట్లు అట్టి కృపను దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.